Hi friends, welcome back to our channel. మీరు చూస్తున్నారు రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం వీకోట పలమనేరు పూల మార్కెట్లో పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో బంతిపూల స్టాక్ అనేది ఎలా వచ్చిందని తెలుసుకుందాము. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో స్టాక్ అనేది నిన్నటికంటే ఎక్కువగా రావడంతో ధరలు అనేవి అమాంతంగా తగ్గిపోయాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి బస్తా 100 రూపాయలతో నుండి 12-13 రూపాయలు నెంబర్ 1 క్వాలిటీ పోవడం అయితే జరిగింది. ఇక రెడ్ వచ్చేసి 13-14 రూపాయలు పోవడం అయితే జరిగింది. ఇక పలమనేరు విషయానికి వస్తే పలమనేరులో 5 రూపాయలతో నుండి 10-12 రూపాయలు పోవడం అయితే జరిగింది. మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక రోజా పూల విషయానికి వస్తే ఈ రోజు వికోటా మార్కెట్లో కేజీ రోజా పూలు వచ్చేసి మనకు 20 రూపాయలతో నుండి 65-70 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక చామంతి పూల విషయానికి వస్తే ఈరోజు వికోటా మార్కెట్లో చామంతి రేట్లు అనేవి ఆకాశానికి అందాయని కూడా చెప్పుకోవచ్చు. నిన్నటికంటే ఈరోజు కేజీ పైన 50 రూపాయల ధర పెరగడం అయితే జరిగింది. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ చామంతి వచ్చేసి 60 రూపాయలతో నుండి 150 రూపాయల వరకు కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ప్రతిరోజు ఏ ఏ మార్కెట్లో ఏ పూలు ఎలా అమ్ముతున్నాయో మన ఛానల్ ప్రత్యక్షంగా పరోక్షంగా చూపిస్తుంది కాబట్టి ప్రతిరోజు మార్కెట్ అప్డేట్స్ అనేది మీరు చూడాలనుకుంటే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతి రైతు కూడా మన ఛానల్ చూస్తున్నారే కానీ లైక్ కానీ షేర్ కానీ చేయడం లేదు. మీరు చూసిన తర్వాత లైక్ కానీ షేర్ కానీ చేసినారంటే ఈ ఇన్ఫర్మేషన్, ఈ సమాచారం అనేది ఇంకొంతమంది రైతులకి సహాయపడుతుంది friends. Thank you for watching my channel. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూనే ఉండండి.
5, 165, 165 రూపాయలు. 3 కిలో 30, 40, 50, 60, 70, 90, 90, 90, 90 రూపాయలు, 90, 90, 90 రూపాయలు. ఎవరు పుస్తకం లేదు, ఒకటే ఉంది. ఒకటి, 92, 95, 96, 100, 100, 101 రూపాయలు, 105 రూపాయలు, 105 రూపాయలు, 106, 110, 110, 110 రూపాయలు, 85, 85, 90, 90 రూపాయలు, 95, 95, 100, 120, 130, 130, 130, 130, 135, 135, 136, 140, 140, 140, 140 రూపాయలు. 5, 65, 70, 71, 72, 72, 73, 75, 76, 77, 80, 80 రూపాయలు, 80, 120, 125, 126, 130, 140, 140 రూపాయలు. 50, 50, 50 రూపాయలు ఇల్లు. 50, 50 రూపాయలు. 50, ఏ వినోద్? 45, 50, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50, ఏదో వద్దా? 50, 50 రూపాయలు. ఏ వినోద్? 25, 25, 25, 30, 30 రూపాయలు, 30, రోజాలు 40, 40, 40 రూపాయలు, 40, 40 రూపాయలు, 40 రూపాయలు క్యాష్. 50 రూపాయలు రోజాలు, 50, 50 రూపాయలు, 50, 50 రూపాయలు. కుయ్యకున్నారు. 60, 60 రూపాయలు, 60, 65, 70, 70, 70 రూపాయలు, 46, 47, 47, 20, 30, 40, 45, 45, 45, 50, 50 రూపాయలు సనా. 60, 65, 65, 70, 70, 70, 70 రూపాయలు తలా కావా?
ఈ మూడు ఒకటేనా?
40, 50, 60, 60, 60 రూపాయలు, 60, 60 రూపాయలు, 60 రూపాయలు సిఎల్టీ. 30, 40, 40, 40 రూపాయలు, 40, 40, 40.
10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు గోపాలపురం. 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 6 రూపాయలు, 7 రూపాయలు, 7 రూపాయలు, 8 రూపాయలు, 8 రూపాయలు, 8 రూపాయలు, 8 రూపాయలు, 8 రూపాయలు, 8 7 రూపాయలు, 8 రూపాయలు, 8 రూపాయలు, 9 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 8 రూపాయలు, 9 రూపాయలు, 10 రూపాయలు, 11 రూపాయలు, 12 రూపాయలు, 12 రూపాయలు, రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, మూట 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, మూట్ల 5 రూపాయలు, 6 రూపాయలు, 6 రూపాయలు, 7 రూపాయలు, 8 రూపాయలు, 8 రూపాయలు, 8 రూపాయలు, 9 రూపాయలు, 9 రూపాయలు, 9 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 6 రూపాయలు, 7 రూపాయలు, 7 రూపాయలు, 7 రూపాయలు, 8 రూపాయలు, 8 రూపాయలు, 9 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 12 రూపాయలు, 12 రూపాయలు, 12 రూపాయలు, 13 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 రూపాయలు, 13.